అందరికీ నమస్కారం. Hayushumakers welcome. మీరు రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఆంధ్ర స్టైల్ మేక కొవ్వు పులుసు అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే పులుసు పెడుతున్నాను. ఇంకా దీంట్లో కర్రీస్ కూడా చేసుకోవచ్చు, గోంగూర వేసి చేసుకోవచ్చు. అలాగనేది మీకు నెక్స్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం కొవ్వు తీసుకున్నామండి. కొవ్వుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా శుభ్రంగా కడగాలి, లేదంటే స్మెల్ వస్తుంది. అందువల్ల కొంచెం ఎక్కువ సార్లు కడిగి పక్కన పెట్టుకోండి. కడిగేసి ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టండి దీన్ని. ఇప్పుడు మనం రెసిపీ రెడీ చేసేసుకుందాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేయాలి. ఆయిల్ చాలా తక్కువగా వేసుకోండి, అస్సలు ఆయిల్ ఎక్కువగా వేయద్దు. మొత్తం పులుసు అంతా ఆయిల్ ఆయిలీగా అయిపోద్ది, అసలు తినలేరు. ఇప్పుడు ఉల్లిపాయలు నేనైతే పెద్దవి 2 కట్ చేశాను. అదే మీడియం సైజు అయితే ఒక 4 కట్ చేసుకోండి. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి దాంట్లోని పచ్చిమిర్చి మీకు మీ కారం తగినంత మీరు పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే 2 వేసాను. మేము అంత ఎక్కువ తినము, అంత తక్కువ తినమండి. కారం కొంచెం మీడియంలో తింటాము. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకొంతమందికి మా రెసిపీస్ అంటూ వెళ్తాయి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా రెడీ చేసుకోవచ్చండి. ఎలా రెడీ చేసుకోవాలి ఏంటనేది మా ఛానల్లోని ఉంటాయండి. అలాగే ప్రసాదాలు ఇంకా నేను అన్నీ పెడతాను, అన్నీ అప్లోడ్ చేస్తానండి మా ఛానల్లోని. ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిపోయిన తర్వాత టమాటా వేసేసుకుందాము. టమాటా ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోండి. దీంట్లో ఇప్పుడు ఉప్పు పసుపు కూడా వేసేసుకోవాలి. కలిపిన తర్వాత టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు చిన్న ముక్కలు కట్ చేయడం రాదు అనుకునేవారు ఇంకొంచెం ఉప్పు పసుపు వేసేసాను. చిన్న ముక్కలుగా కట్ చేయడం రాదు అనుకునేవారు మిక్సీలో వేసి కచ్చపచ్చగా ఉల్లిపాయ టమాటా ఆడేయండి. ఆడేసి ఈ విధంగా మనం కర్రీ రెడీ చేసుకోవచ్చు. మరీ పెద్ద ముక్కలు కట్ చేయకండి. చాపింగ్ బౌల్లో వేసుకున్నా సరే చిన్న ముక్కలు అవుతాయండి. ఎందుకంటే పులుసులకి ఎప్పుడు మనం చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టేద్దాం. సిమ్లో పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టి 10 నిమిషాల తర్వాత తీస్తే టమాటా ఉడికిపోతుంది. ఎందుకంటే ఉప్పు వేసాం కదా, ఉప్పు పసుపు వేయడం వల్ల మనకు టమాటా అనేది ఉడికిపోయింది. టమాటా బాగా ఉడికిన తర్వాత మీరు ఇప్పుడు బాగా కలపండి. బాగా కలిపి ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసేసుకుందాము. అసలు నీరు అనేది లేదు. ఇప్పుడు కారం ఉంది కదా, కారం కొంచెం ఎక్కువే పడుతుందండి దీంట్లోనే. ఎందుకంటే కొవ్వు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటుంది కదా, అందువల్ల కారం కాస్త ఎక్కువే పడుతుంది. ఎప్పటికన్నా మీరు ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. నేనైతే మాత్రం 3 స్పూన్లు, పెద్ద స్పూన్తో 3 స్పూన్లు వేసానండి. ఇంకా ధనియాల పొడి 2 స్పూన్లు వేసాను. గరం మసాలా కొంచెం చూసుకొని వేసుకోండి. మటన్ మసాలా కానీ చికెన్ మసాలా కానీ వేసుకోవచ్చు. అవి వేసుకుంటే గరం మసాలా కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది బాగా నీళ్ళు వేసి కొంచెం బాగా వేపుకోవాలి. అంటే హై ఫ్లేమ్లో పెట్టి నీరంతా ఇంకి పెట్టేసినంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోని అవి వేగిపోయిన తర్వాత చింతపండు రసం వేసేద్దాం. చింతపండు రసం అయితే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టాను. అది రసం తీసేసి ఈ విధంగా వేసేసుకున్నాను. ఎక్కువగా రసం చింతపండు వేసుకోకూడదు, అసలు బాగోదు. మనం కొద్దిగా సరిపోతుంది, ఎక్కువగా దీంట్లో పట్టదండి. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం కొవ్వు అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా మరుగుతుందో. ఇప్పుడు కొవ్వు వేసేసుకుందాము. మనం ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇదంతా వేసేస్తాము. వేసేసి బాగా కలుపుకోవాలి. మళ్ళీ కొద్దిగా వాటర్ వేయండి, ఎందుకంటే వాటర్ వేస్తే మనకి ఇంకా ఉడకాలి. మనకి పులుపు మరిగినప్పుడు నీరంతా సగం ఇంకిపోయి ఉంటుందండి మనం వేసింది. మనం కాస్త వాటర్ వేసామంటే ఇది ఉడికేటప్పుడు చాలా టైం పడుతుంది. నాకైతే 45 మినిట్స్ పట్టింది నాకు ఇది ఉడకడానికి. ఎందుకంటే సిమ్లో పెట్టి మనము ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి గబగబా అయిపోవాలంటే మాత్రం మీకు ఉడికిన తర్వాత అసలు ఈ ముక్కలు అనేది కనిపించవు. ఎందుకంటే ఎక్కువగా మరుగుతుంది కదా, మరగడంతో మొత్తం అన్నీ కరిగిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకొని అలా సిమ్లోనే మరిగించుకోండి. మళ్ళీ మూత తీసి చూసాను నేను ఉడికిందా లేదా అని, ఇంకా ఉడకలేదు. 30 మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూసాను, ఇంకా ఉడకలేదు. అది ఎంత నెమ్మదిగా చేసుకుంటే అంత బాగుంటుందండి. ఇది వేడివేడిగా వేసుకొని తినాలి, చల్లారిపోతే బాగోదు. వేడివేడిగా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ చూస్తున్నారు కదా పులుసు దగ్గర పడిపోయింది. దగ్గర పడి ఇగోండి ఈ విధంగా రెడీ అయ్యింది నా పులుసు అయితే. మా ఛానల్లోని ఇంకా ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. మీకు ఇంకేమైనా ఇది ఎలాగొచ్చింది అనేది మీరు ఒకసారి ట్రై చేసి ఎలాగుందనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలి అంటే నా కామెంట్లో పెట్టండి. నేను ఆ రెసిపీస్ మీకు ట్రై చేసి మీకు వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాను. మా రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Like, subscribe.